అధికారుల్లో జవాబుదారితనం పెంచి దరఖాస్తుదారులకు సమాచారం అందించడమే సమాచార హక్కు చట్టం ఆర్టీఐ అంతిమ లక్ష్యమని రాష్ట్ర సమాచార కమిషనర్లు పేర్కొన్నారు. మంగళవారం కరీంనగర్లో నిర్వహించిన అవగాహన సదస్సులో వారు మాట్లాడుతూ, గత ఎనిమిది నెలల్లో తొమ్మిది వేల అప్పిళ్లను పరిష్కరించి పదమూడు శాఖల్లో పెండింగ్ను సున్నాకి తెచ్చామన్నారు. సమాచారం ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తే సెక్షన్ ఇరవై ప్రకారం అధికారులకు జరిమానా తప్పదని హెచ్చరించారు. ప్రతి కార్యాలయం నాలుగు ఒకటి బి సమాచారాన్ని తప్పనిసరిగా ప్రదర్శించాలని, ఆర్టీఐ దరఖాస్తుల పరిష్కారానికి ప్రత్యేక రోజు కేటాయించాలని వారు సూచించారు.